Hi guys and welcome back. నేనైతే ఇప్పుడు పార్ట్ 2ని చెప్పబోతున్నాను. ఎవరైనా పార్ట్ 1 చూడకపోతే నేను కామెంట్ సెక్షన్లో లింక్ ఇచ్చేస్తాను, పోయి చూసేయండి, సరేనా? సరే, స్టార్టింగ్లో
హీరోయిన్ లోపలికి వెళ్తుంది కదా, సో అంటుంది నువ్వు వెళ్ళిపోయావేమో అనుకున్నాను అని అంటే నేనెందుకు వెళ్ళిపోతాను నిన్ను వదిలేసి అని చెప్పి హీరో అంటాడు.
ఇంకా మనం కలిసి ఆఫీస్కి వెళ్దామా అని చెప్పి హీరో అంటే అప్పుడు హీరోయిన్ నేనైనా మీ పర్సనల్ సెక్రటరీని కాదు కదా అని అంటే
నా పర్సనల్ సెక్రటరీ కాకపోయినా నువ్వు నా గర్ల్ ఫ్రెండ్ కదా అని, అలాగే నేను ఇక్కడికి నీతో ఉండటానికి వచ్చానని చెప్పి హీరోయిన్ని ఎత్తుకుంటాడు. సో అదే టైంలో బయట ఒక ఆంటీ ఏమో డోర్ కొడుతుంది. హీరో అంటాడు ఎవరో నేను చూసి వస్తానని చెప్పి ఇంకా వెళ్తాడా. హీరోయిన్ ఏమో ఏంటి నేను ఇంత బ్లష్ అయిపోతున్నాను, అయినా ఈ టైంలో ఎవరు వచ్చుంటారు అని హీరోయిన్ అనుకుంటుంది. ఆమె ఎవరంటే ఇంటి ఓనర్ అన్నమాట. ఇంటి ఓనర్ వచ్చి నువ్వు నాకు మనీ ఇవ్వాలి కదమ్మా, ఇక్కడితో మన కాంట్రాక్ట్ అనేది అయిపోయింది ఈ రోజుతో అని అంటే అప్పుడు హీరోయిన్ మళ్ళీ రెవెన్యూ చేసుకోవచ్చా అని అడుగుతుంది. సో ఆమెమో లేదమ్మా నేను వేరే వాళ్ళకి కాంట్రాక్ట్ ఇచ్చేసాను సో అని అంటే అప్పుడు హీరో నన్ను హెల్ప్ చేయమంటావా అని అడుగుతాడు. అదెలా అని హీరోయిన్ అడిగితే అప్పుడు హీరో మన ఇంటికి షిఫ్ట్ అయిపో అని అంటాడు. హీరోయిన్ కూడా సరే అని అంటుంది. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత హీరో అంటాడు నువ్వెప్పుడు ఉన్న రూమ్ లో ఉంటావా లేదంటే నాతో ఉంటావా అని అడిగితే అప్పుడు హీరోయిన్ నేను ఫస్ట్ ఉన్న రూమ్కే వెళ్తాను అని అంటుంది. ఇంకా హీరో అయితే అదేంటి అలా అనేసావు అన్నట్టు చూస్తాడా. ఇంకా బ్యాగ్ తీసుకుని రూమ్ కి అయితే వెళ్తుంది. హీరోయిన్ రూమ్ లో పడుకుని అయ్యో నా క్రష్ రూమ్ లో నేనున్నానే అని అనుకున్న తర్వాత హీరో ఏమో వస్తాడు. నేను నీ రూమ్ లో ఒకటి మర్చిపోయానని చెప్పి ఇంకా డైరెక్ట్ గా రూమ్ లోకి వెళ్ళిపోతాడు. వాష్రూమ్ లోకి వెళ్ళి టూత్ పేస్ట్ చేసి ఇది నీదేనా అని అంటాడు. అప్పుడు హీరోయిన్ అది నాదే అని అంటే ప్రూఫ్ ఏంటి అని అడిగి నీ దగ్గర ఎలాగో ప్రూఫ్ ఉండదులే అని చెప్పి ఇంకా హీరో ఏమో హీరోయిన్ కిస్ చేస్తానికి మొదలు పెడతాడు. ఇంకా అలా కిస్ చేస్తుంటే ఇంకా హీరోయిన్ ఏమో హీరోని తోస్తుంది. తోసిన తర్వాత హీరోయిన్ కి అయితే కాల్ వస్తుంది వాళ్ళ అమ్మ నుంచి.
వాళ్ళ అమ్మ కాల్ చేసి ఏంటమ్మా అంత తొందరగా వెళ్ళిపోయావు అని అంటుందా. అప్పుడు హీరో అలా చూస్తూ ఇంకా కిస్ చేస్తూ మొదలు పెడతాడు. సో హీరోయిన్ ఏమో అదేం లేదమ్మా కొంచెం ప్రాజెక్ట్ వచ్చిందమ్మా అని అంటుంటే హీరో ఏమో అలా అలా కిస్ చేస్తూ ఉంటాడు.
అదేంటమ్మా అయినా అలా వెళ్ళిపోయావు అని అంటే అమ్మ మనం తర్వాత చెప్తామా సరేమా బాయ్ అని అంటుందా. హీరో ఏమో అసలు ఆపడు.
అసలు హీరోయిన్ అయితే అసలు వదలడు అనమాట, ఈవెన్ ఫోన్ మాట్లాడుతుంటే కూడా.
ఇంకా హీరోయిన్ అంటుంది అయినా ఇన్ని అబద్ధాలు ఆడతావు అనుకోలేదు అనగానే అప్పుడు హీరో దగ్గరకు వచ్చి రేపొద్దు నుంచి నా పర్సనల్ సెక్రటరీగానే ఉంటావు కదా అని అడుగుతాడు. హా అని అంటుంది. మార్నింగ్ చూపిస్తారు. ఇంకా మార్నింగ్ అయితే హీరోయిన్ గురించి హీరో బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తుంటాడా. హీరోయిన్ ఏమో ఏంటి పొద్దునే లేచిపోయావా అని అంటే నీ గురించి అని హీరో అంటాడు. హీరోయిన్ స్టాప్ స్టిక్స్ తీసుకుని నేను టేస్ట్ చేస్తానని చెప్పి టేస్ట్ చేస్తుంది. టేస్ట్ చేయగానే చాలా బాగుంది అని అంటుంది. హీరోయిన్ అంటుంది మరి తిన్నావా అని అడిగితే అప్పుడు హీరో నేను ఆల్రెడీ తినేసాను, నాకు కొంచెం పని ఉంది అని చెప్పి వెళ్ళిపోతాడు. హీరోయిన్ బయటకు వెళ్ళి చూడంగానే కారు ఉంటుంది. అయితే ఏమో హీరోయిన్ అనుకుంటుంది హీరో వెళ్ళిపోయాడు కదా తన కారు ఏంటి ఇక్కడ ఉంది అని. ఇంకా డిక్కీలో చూస్తే ఫుల్ ఫ్లవర్స్ అలాగే ఒక గిఫ్ట్ కూడా ఉంటుంది. హీరోయిన్ షాక్ అనమాట, ఓ ఈ ఇస్తానికేనా హీరో ఇలా చేశాడు అని అనుకుంటుంది. అలాగే ఈ రోజు షర్ట్లెస్ పెయింటింగ్ మళ్ళీ వేయాలనుకుంటా అని చెప్పి హీరోయిన్ అనుకుని ఇంకా లోపలికైతే వెళ్తుంది ఆ ఫ్లవర్స్ పట్టుకుని. హీరోయిన్ అయితే పెయింటింగ్ ఇస్తూ కూర్చుంటుంది. అయితే హీరో వస్తాడు, కానీ హీరోయిన్ కి తెలియకుండా సైలెంట్ గా వచ్చి వెనకాలైతే కూర్చుంటాడు.
షర్ట్లెస్ పెయింటింగ్ గీస్తుంది కదా, సో హీరో ఏమో ఎలా గీస్తుందరా ఇది అని చెప్పి అట్లా కూర్చుని చూస్తూ ఉంటాడు.
అయినా నా క్రష్ అందగాడు అని చెప్పి హీరోయిన్ గీస్తూ ఉంటుందా. సో అయిపోయిన తర్వాత హీరోయిన్ వెనకాల చూసి కొంచెం షాక్ అవుతుంది, నువ్వేంటి ఇక్కడ అని.
అయ్యో చూసారా బాబు, చూడకూడదు అనుకున్నాను చూసానని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే హీరో వెనకాల నుంచి వచ్చి
ఏంటి బాబా ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పి హీరోయిన్ లాగి హగ్ చేసుకుంటాడు బ్యాక్ సైడ్ నుంచి.
అలాగే అంటాడు, నువ్వు తప్పుగా డ్రా చేసావు తెలుసా అని ఇంకా చేయి పట్టుకుని ఇంకా బ్యాక్ సైడ్ అయితే పట్టుకుంటాడు.
హీరోయిన్ చైన్ పట్టుకుని అక్కడైతే పెడతాడన్నమాట. పెట్టంగానే ఇంకా హీరోయిన్కి ఏదోలా అయిపోతుంది.
హీరో అంటాడు, ఈ పెయింటింగ్స్ గీస్తున్నావు కదా నువ్వు నా గర్ల్ ఫ్రెండ్గా అవ్వు అని అంటే సరే నేను అవుతానులే అని అంటుంది. అప్పుడు హీరో వద్దు అని అంటాడు. ఎందుకు అని అంటే
నేను ఒక బిజినెస్ మ్యాన్ కాబట్టి నాకు కూడా బెనిఫిట్స్ కావాలి కాబట్టి నువ్వు నా ఫియాన్సీ అవ్వు అని అంటాడు.
అలాగే నువ్వు నా బొమ్మలో ఒకటి గీయలేదు తెలుసా అని అంటే అప్పుడు హీరోయిన్ ఏంటి అని అంటే అదే గీయలేదు అనగానే అప్పుడు హీరోయిన్ నేను అది చూడలేదు కదా, నేను అలా గీస్తాను చెప్పు అని హీరోయిన్ అంటే అప్పుడు హీరో నేను చూడలేదు కదా సరే నీకు ఇప్పుడు చూపిస్తాను అని చెప్పి హీరోయిన్ అయితే కిస్ చేస్తాడు.
ఇంకా అలా కిస్ చేస్తుంటే మన హీరోయిన్ అయితే బ్లష్ అవుతుంది.
సరే పద ఇప్పుడు నీకు చూపిస్తాను అంటే అప్పుడు హీరోయిన్ వద్దు వద్దు అని అంటుందా. అప్పుడు హీరో సరే అయితే నీ ఇమాజినేషన్కి ఇస్తున్నాను, అది మాత్రం కన్ఫర్మ్గా గీయాలి సరేనా అని
హీరోయిన్ని టేబుల్ మీద అయితే కూర్చోపెడతాడా. కూర్చోపెట్టి ఇంకా హీరోయిన్ ఏమో ఏంట్రా వీడు ఏం చేస్తున్నాడు అన్నట్టు చూస్తుందా. ఫేస్ అలా తిప్పితే ఇంకా అలా తిప్పి కిస్ చేస్తాడు. సరే మరి ఇప్పుడు నీకు ఫీల్ వస్తుందా అని చెప్పి హగ్ చేసుకుంటాడా. హగ్ చేసుకోగానే హీరోయిన్ అని అంటుంది. సరే ఇంకా ఫీల్ వస్తుంది నీకు ఇంకా చూపిస్తాను, సరే ఇంకా స్టార్ట్ చేద్దామా అని అంటాడా. హీరోయిన్ అలా షర్ట్ తీస్తుంటే నేను ఇలా అనలేదు, నేను వాష్రూమ్కి వెళ్ళొస్తానని చెప్పి హీరో వెళ్తాడా. హీరోయిన్ అయితే మిమ్మీకి ఫోన్ చేసి ఓసే నేను మళ్ళీ నా ఓల్డ్ మ్యాన్తో ఉంటున్నాని అని అంటుందా. ఏంటి మళ్ళీ కలిసిపోయావా నువ్వు అని అంటే హా అని అంటుంది. గొడవలేని అన్నావు కదా అని అంటే అలా ఏం లేదు ఇప్పుడు ఓకేనే తను జెంటిల్గానే ఉన్నాడు అని అంటే అంటుంది.
మిమ్మీ
మరి మీ ఇద్దరికి అయ్యిందా అని అంటే ఏం అవ్వలేదే అని అంటుందా. అప్పుడు హీరోయిన్కి కొన్ని పంపిస్తానని చెప్పి అంటుంది మిమ్మీ. అనగానే ఇప్పుడు హీరోయిన్ పంపిస్తావా సరే పంపించి చూస్తాను అనగానే ఇది నువ్వు చూస్తే రేపొద్దున ఫ్యూచర్లో కూడా నీ రొమాంటిక్ లైఫ్ సెట్ అయిపోతుంది చూడు అని అంటుంది మిమ్మీ.
హీరోయిన్
సరే అని చెప్పి మిమ్మీ పంపించింది ఇంకా డౌన్లోడ్ చేసి చూస్తుంది. చూడంగానే వెనకాల సౌండ్లు వస్తాయి కదా, సో అది చూస్తూ ఈ చూస్తానికి ఇలా ఉన్నాయి కానీ చాలా బాగున్నాయి అని చెప్పేసి అనుకుంటుంది. వెనకాల నుంచి హీరో వస్తాడు. హీరో వచ్చి ఏంటి ఆ సౌండ్లు అని అంటే ఏం లేదు ఏం లేదు అని ఇంకా అంటుంది.
నేను చదువుకుంటున్నాను
నువ్వేంటి ఇంత త్వరగా వచ్చేసావు అని మనసులో ఏమనుకుంటుందంటే ఇంత త్వరగా వచ్చేసాడు నేను ఆ వీడియో చూస్తానికి కూడా లేదా అని అనుకుంటుంది.
హీరో
ఆఫీస్లో నాకు కొంచెం పని ఉంది అందుకని నేను ఇంత త్వరగా వచ్చానులే అని హీరోయిన్ ఫేస్ని పట్టుకుంటాడు.
అంటాడు.
నువ్వు ఇంత ఇన్నోసెంట్గా ఉన్నావు కదా అని అంటే అప్పుడు హీరోయిన్ నేను నువ్వు అనుకున్నంత ఇన్నోసెంట్ కాదు అని అంటే మరి ఏంటి అని అంటాడా. ఇంకా ఆ వీడియోస్ అయితే ఆన్ అయిపోతాయి, అదైతే త్వర త్వరగా కట్ చేస్తుంది. ఇదేనా నువ్వు నేర్చుకునేది అని చెప్పి హీరో అడుగుతాడా. ఇంకా హీరోయిన్ అది అది అంటుంది.
ఇంకా హీరో ఏమో హీరోయిన్ నెక్ ఉంటుంది కదా, నెక్ మీద అయితే
కిస్ చేస్తాడు. ఇంకా కిస్ చేస్తూ మొదలు పెడితే ఇంకా హీరోయిన్ కూడా ఆగదనమాట. ఇంకా వీళ్ళిద్దరూ అయితే ఫుల్గా కిస్ చేసుకుంటారు. ఇంకా హీరో అంటాడు నువ్వు నన్ను చూడాలంటే ఈ రోజు నీకు చూపిస్తాను అని చెప్పి అంటాడు. ఇంక ఇదంతా హీరోయిన్ అయితే కామిక్లో రాస్తూ ఉంటుంది మార్నింగ్.
హీరో అయితే స్నానం చేసి వస్తాడు. అంటే మనకి మార్నింగ్ చూపిస్తారు. మార్నింగ్ అయితే హీరోయిన్ ఇదంతా రాస్తుంది.
హీరో ఏంటి మా ఏం చేస్తున్నావు అంటే, ఏం లేదు నువ్వెంతో క్యూట్గా ఉన్నావు తెలుసా అని చెప్పి హీరోయిన్ అంటుంది. వీళ్ళిద్దరు రొమాన్స్ చేసుకుంటే మళ్ళీ మిమ్మీ ఫోన్ చేసి నాకు తను చూడాలనిపిస్తుంది, మీ బీఎఫ్ని తీసుకురా అనగానే ఇంకా హీరో కూడా సరే అంటాడు. వీళ్ళైతే మిమ్మీ దగ్గరికి వెళ్తారు. మిమ్మీ వెయిట్ చేస్తూ ఉంటుంది. హీరోయిన్తో మిమ్మీ అంటుంది, ఏంటి ఇంత లేట్ చేసావు, అలాగే అంకుల్ మీరేంటి ఇక్కడ ఉన్నారు, ఇక్కడికి ఎందుకు వచ్చారు అని అంటే, అప్పుడు హీరోయిన్ అయితే మెల్లగా హీరో దగ్గరికి అయితే వెళ్తుంది. తన షోల్డర్ దగ్గరికి వెళ్ళంగానే హీరో అంటాడు, తిన్ను నువ్వు ఆంటీ అని పిలువు అనగానే అప్పుడు మిమ్మీ ఏంటి ఆంటీనా అంటే మీ ఇద్దరు లవర్సా అని షాక్ అవుతుంది. మిమ్మీ అంటుంది, అంకుల్ మీరు ఇప్పుడు దాకా నాకు అంకుల్ కాదు, ఇప్పుడు నుంచి నా బెస్ట్ వాళ్ళ బాయ్ ఫ్రెండ్ కాబట్టి తనకేమైనా మీరు ఆపద కలిపితే నేను మిమ్మల్ని అస్సలు ఊరుకోను చెప్తున్నాను అనగానే అప్పుడు హీరో నేను నీకు లిమిటెడ్ ఎడిషన్ ఇద్దాం అనుకున్నానే అని అంటే అప్పుడు మిమ్మీ అంకుల్ అంకుల్ ఇవ్వండి అంకుల్ ప్లీజ్ అంకుల్ అని అంటుంది. నువ్వు అంకుల్ కాదన్నావు కదా, నేను ఎలా ఇస్తానంటే లేదు లేదు మీరు నాకు అంకులే ప్లీజ్ ఇవ్వండి అని మిమ్మీ అంటుంది. మరి నేను నీ అంకుల్లా కాదా అని అడిగితే అప్పుడు మిమ్మీ మీరు నా అంకులే అంకులే అనగానే అప్పుడు హీరో సరే నువ్వు చాలా పని చేసేస్తున్నావు కదా, నేను మీ డాడీకి అదే చెప్పాను అనగానే thank you uncle, thank you so much. అలాగే హీరోయిన్ అంకుల్ చాలా ఓల్డ్ కాబట్టి తను బాగా చూసుకొని అంటే అప్పుడు హీరో ఎవరు ఓల్డ్ అని అంటే ఓల్డ్ అని ఎవరన్నారు, మీరు యంగే యంగే అని చెప్పి అక్కడ
హీరోయిన్ ఏమో హీరో మీద పడుకుంటుందా. సో హీరో అంటాడు, నిన్ను ఎలాగైనా సరే నా ఫ్యామిలీకి ఇంట్రొడ్యూస్ చేస్తాను అనగానే అప్పుడు హీరోయిన్ ఏంటి మరి అంత త్వరగానా అని అంటే అప్పుడు హీరో మళ్ళీ ఇప్పుడు చెప్పకపోతే మళ్ళీ నువ్వు నాకు దూరం అయిపోతావేమో అనగానే అప్పుడు హీరోయిన్ నేను దూరం అయిపోతాను భయం వేస్తుందా ఎందుకని అంటే, ఎందుకంటే నేను ఓల్డ్ అయిపోతున్నాను, చాలామంది యంగ్ వాళ్ళు వస్తారు, యంగ్ వాళ్ళు వస్తే నువ్వు వెళ్ళిపోతావు కదా, అందుకే వద్దు నాకు అలా జరగాలని లేదు అనగానే అప్పుడు హీరోయిన్ అసలు నేనైతే నీ ఏజే చూడట్లేదు, చిన్నప్పటి నుంచి నేను లవ్ చేస్తున్నాను, కానీ నువ్వే నన్ను చిన్నపిల్ల అనుకున్నావు, నువ్వంటే ఎంత ఇష్టమో తెలుసా నాకు అని హీరోయిన్ అంటే అప్పుడు హీరో సరే అయితే నిన్ను ఎలాగైనా ఇంట్రడ్యూస్ చేస్తాను మా వాళ్ళకి, నిన్ను ఎలాగైనా త్వరగానే పెళ్లి చేసుకుంటానని చెప్పి హీరో అంటాడు.
హీరో అంటాడు ఇంకా మీ అత్త మీ మాయకి నేను పరిచయం చేస్తాను, కానీ ఇంట్లో సిచ్యువేషన్ ఎలా ఉందో చూస్తాను, చూసి ఇప్పుడు నేను మాట్లాడతాను సరేనా, నీకు న్యూ ఇయర్ లోపల ఏదో ఒకటి చేస్తాను, ఒక మంచి పనే జరిగిద్ది అనగానే అప్పుడు హీరోయిన్ సరే అయితే అని అంటుంది.
ఆఫీస్లో చూపిస్తారు. ఆఫీస్లో అయితే హీరో పెయింటింగ్ని వాళ్ళ హీరో వాళ్ళ ఫియన్స్ ఉంటుంది కదా తను పెట్టుంటుంది. అదంతా హీరోయిన్ చూసి ఏంటి ఇదంతా అని చెప్పి అసిస్టెంట్ అడిగితే అసిస్టెంట్ ఏమో ఏమో మేడం ఇక్కడికి ఎలా వచ్చిందో మాకు కూడా తెలియదు అనగానే ఇంకా హీరోయిన్ ఏమో ఆఫీస్ రూమ్లోకి వెళ్తే అక్కడ కూడా ఫోటో ఉంటుంది. అదంతా చూసి హీరోయిన్ అయితే ఫుల్ జలస్ అవుతుంది. అక్కడికి హీరో వస్తాడు. వచ్చి ఏంటి జలస్ అవుతున్నావు అని అంటే ఇంకా హీరోయిన్ నేనేమో ఓట్ల నాకెందుకులే అని అంటుంది. అలాగే ఈ రోజు నీకు మొత్తం ఫ్లవర్స్ ఇస్తాను సరేనా అని అంటే అప్పుడు హీరోయిన్ నేనేం విన్ను, నాకేం వినిపించట్లేదు అని చెప్పి చెవులు అయితే మూసుకుంటుంది. హీరో అంటాడు నీ కోపం ఎలా పోగొట్టాలో చెప్పమా అని చెప్పి దగ్గరికి వచ్చి అడిగితే ఇంకా హీరోయిన్ ఎలా తోసి లవ్ బైట్ అయితే ఇస్తుంది. లవ్ బైట్ ఇచ్చిన తర్వాత కిస్ చేస్తానికైతే ట్రై చేస్తాడా.
హీరో
కిస్ చేస్తుంటే హీరోయిన్ ఫోన్ అద్దు పెట్టేసి ఫోటో తీయాలని చెప్పి ఇంకా ఫోటో తీస్తుంది. ఇంకా చాలా ఫొటోస్ తీసిన తర్వాత హీరో ఏమో దగ్గర లాగి నువ్వు నా పెయింటింగ్ వేయాలి అనగానే అప్పుడు హీరోయిన్ నేనా అని అంటుంది. నువ్వా కాదు నువ్వే వేయాలి, నా పెయింటింగ్ వేయాలి, అర్థమవుతుంది అని చెప్పి హీరో అంటాడు. హీరోయిన్ అయితే నడుచుకుంటూ వెళ్తుంటే ఇంకా వాళ్ళ ఫియన్స్ ఇచ్చి ఉంటుంది కదా, ఆ పెయింటింగ్ అయితే డస్ట్బిన్ దగ్గర ఉండడం చూసి కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతుంది.
ఆర్ట్ ఎగ్జిబిషన్లో చూపిస్తే ఒక పెయింటింగ్ని హీరో 50 మిలియన్ పెట్టి కొని ఉంటాడు.
హీరో వాళ్ళ ఫియన్స్ అయితే నాదేనా నాదేనా అని చెప్పి ఇంకా అక్కడికైతే వస్తుంది. తీరా చూస్తే ఆ అమ్మాయి వేసిన పెయింటింగ్ అయితే కాదనమాట అది. సో ఈమె ఫోన్ చేసి అడుగుతుంది, అదేంటి నా పెయింటింగ్ దీనికి అన్నారు కదా, నా పెయింటింగ్ లేదు ఇక్కడ ఏంటి అని అంటుంది. హీరోయిన్కి కాల్ వస్తుంది, మీ పెయింటింగ్ ఇలా 50 మిలియన్ కొన్నాడు అని చెప్పేసి. ఇంకా హీరోయిన్ షాక్, నా పెయింటింగ్ 50 మిలియన్ పెట్టి ఎవరు కొన్నారు, అసలు ఎవడు వాడు అన్నట్టు థింక్ చేస్తుందా.
అప్పుడే అసిస్టెంట్ లోపలికి ఒక పెయింటింగ్ అయితే తీసుకొస్తాడనమాట.
హీరోయిన్ అనుకుంటుంది ఓ హీరోని కొన్నాడా దీన్ని అని. ఇంకా హీరో ఆ పెయింటింగ్ని పట్టుకొని చూసావా నా వైఫ్ ఎంత బాగా గీసిందో అని అంటే, అప్పుడు హీరోయిన్ నువ్వే కొన్నావా, అయినా అంత మనీ పెట్టి ఎందుకు కొన్నావు అని అంటే, మనీ ఏమంత అవసరం లేదులే కానీ ఈ పెయింటింగ్ నాకు చాలా బాగా నచ్చింది, అది నువ్వు గీసావు కాబట్టి అందుకని నేను తెచ్చుకున్నాను అని అంటాడు.
హీరోయిన్ అంటే పిలంగానే మిమ్మీ అయితే హీరోకి మెసేజ్ చేస్తుంది, అంకుల్ ఇలా హీరోయిన్ వెనకాల ఒకడైతే పడుతున్నాడు, వాడైతే ఎప్పటి నుంచో హీరోయిన్ అయితే లవ్ చేస్తున్నాడు, సో వీళ్ళిద్దరిని అయితే చాలామంది కపుల్స్ అని కూడా అనుకుంటున్నారు, అంటే మ్యాచ్ చేస్తున్నారన్నమాట. కావాలంటే మా స్కూల్ గ్రూప్ మీకు పెడతాను ఒకసారి చూడండి అని హీరోకి పెడుతుంది.
హీరో ఫుల్ జలస్ అయిపోయి ఇంకా హీరోయిన్ దగ్గరికి అయితే వెళ్తాడు. సో హీరోయిన్ అమ్మ వాళ్ళ ఫ్రెండ్తో మాట్లాడుతూ ఉంటుందా, హీరో కాల్ చేసి నేను వచ్చాను అని అంటే, అప్పుడు హీరోయిన్ నువ్వు సీఈఓ కదా, నీకంటే చాలా పనులు ఉంటాయి, నువ్వైనా ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడుగుతుంది. నేను నా గర్ల్ ఫ్రెండ్ గురించి వచ్చాను, నువ్వు ఎక్కడున్నావో నాకు తెలీదు, ఇక్కడ నేను తప్పిపోయేలా ఉన్నాను, వచ్చి నన్ను కాపాడు అని అంటాడు. అంగ నా బాయ్ ఫ్రెండ్ వచ్చాడని చెప్పి హీరోయిన్ కిందకైతే వెళ్తుంది.
హీరోయిన్ ఏమో కిందకైతే వస్తుంది. వచ్చిన తర్వాత ఏంటి బంగారం ఇక్కడికి వచ్చావు అని అడుగుతుందా. అప్పుడు హీరో ఏ రాకూడదా, నేను నిన్ను మిస్ అయ్యే వచ్చాను, అలాగే నా మెసేజ్లు కూడా నువ్వు రిప్లై ఇవ్వలేదు కదా, ఈవెన్ నీ క్లాసెస్ ఏమీ లేవంట కదా, అందుకే వచ్చాను అని హీరో అంటాడు.
అయినా ఏంటి నీ స్టైల్ మార్చేసావు, అచ్చం యంగ్ ఉన్నట్టు ఉన్నావులే అని హీరోయిన్ అడిగితే, ఏ ఉండకూడదా అని చెప్పి హీరో అంటాడు. అలా ఏం లేదు అనగానే ఇంక హీరో చేతిలో పట్టుకుంటాడు. పట్టుకోగానే హీరోయిన్ షై ఫీల్ అవుతుంది. ఏంటి నేను పట్టుకోకూడదా అని చెప్పి ఒక చిన్న పిల్లల్లా అడుగుతాడా హీరోయిన్, ఎందుకు పట్టుకోకూడదు పట్టుకోవచ్చు అని అంటుంది.
అక్కడికి హీరోయిన్కి ప్రపోజ్ చేసి ఉంటాడు కదా వ్యాంగ్ అనేవాడు వచ్చి, నువ్వు ఈరోజు ఖాళీ అంటే కదా మన ఇద్దరం కలిసి వెళ్ళి తిందామా అని అడిగితే అప్పుడు హీరోయిన్ లేదు అని అనగానే అప్పుడు హీరో నేను తన హస్బెండ్ని అని అంటాడు. అనగానే ఇంకా హీరోయిన్ ఏంటి నువ్వు ఇంత ఇదిగా చెప్పేశావు అని అంటుంది.
హీరో హీరోయిన్ని వాళ్ళ ఇంటికి అయితే తీసుకువెళ్తాడు. తీసుకువెళ్ళంగానే ఇంకా హీరోయిన్తో అంటాడు, నువ్వేం నర్వస్గా ఫీల్ అవ్వమాకు, ఏమవుదు, వాళ్ళు కన్ఫామ్గా నిన్ను ఒప్పుకుంటారులే అని అంటే, అది నాకు కొంచెం నర్వస్గా ఉందని చెప్పి హీరోయిన్ అంటే, నర్వస్ ఏం ఫీల్ అవ్వమాకుమా అని అంటాడు.
హీరో వాళ్ళ గ్రాండ్ పా వచ్చి మీ ఇద్దరు ఫస్ట్ లోపలికి రండి అని అంటాడు.
హీరోయిన్కి భయం వేసి హీరో చేయ పట్టుకుంటుందా. ఇక గ్రాండ్ పా ఏమో కోపంగా ఉంటే గ్రాండ్ పా మీరు ఆగండి అని చెప్పి హీరోయిన్ ఏమో టీ అయితే పోస్తుంది.
పోసిన తర్వాత గ్రాండ్ పా ఏమో, ఏంటైనా ఇలాంటి రూడ్ అబ్బాయిని ఎలా చేస్తున్నావు నువ్వు, అయినా నీకన్నా పెద్దోడు కదా అని అంటే, అలా ఏం లేదు, నాకు హీరో అంటే చిన్నప్పటి నుంచి ఇష్టం అని చెప్పి హీరోయిన్ అంటుంది. ఇంకా హీరోయిన్ ఏమో హీరోయిన్ గిల్లుతుంది. గిల్లిన తర్వాత ఏ ఆగే అని అంటాడు. ఇంకేమంటాడంటే, తాతయ్య ఎలాగే నా పేరెంట్స్ అయితే నెక్స్ట్ వీక్లో వస్తున్నారు కదా, సో నెక్స్ట్ వీక్లో నేను ఎలాగైనా సరే మా మ్యాటర్ చెప్పి ఒప్పించుకుంటాను అనగానే ఇంకా గ్రాండ్ పా కూడా హ్యాపీగా ఫీల్ అయ్యి, అయినా నాకు కూడా హీరోయిన్ అంటే ఇష్టమే, వాళ్ళు కన్ఫర్మ్గా ఒప్పుకుంటారులే అని అంటాడు.
ఆఫీస్లో అసిస్టెంట్ అంటారు, బాస్ నేనైతే మొత్తం అంతా చేశాను, కానీ హీరోయిన్ వాళ్ళ ఫాదర్కి ఏదో కొంచెం కంపెనీలో ఏదో అయ్యింది, సో దానివల్ల తనకి హెల్త్ అయితే బాగోలేదు, సో అది హీరోయిన్ కూడా చెప్పలేదు అని ఆడైతే చెప్తాడు. ఇంకా హీరో ఏమో ఇదంతా నేను చూసుకుంటాను, హీరోయిన్కి ఇది తెలియనివ్వకు అని చెప్పి హీరో అంటాడు.
హీరోయిన్ వాళ్ళ అమ్మని కలుస్తానికి ఇంటికి వెళ్తుందా, సో వాళ్ళ అమ్మ ఉండదు. సో వాళ్ళ అమ్మకు ఫోన్ చేసి అమ్మ ఎక్కడున్నారు అని అంటే, అమ్మ నేను వస్తున్నాను ఇంటికి అనగానే అసలు ఏమైంది అని అడుగుతుంది. సో మొత్తం చెప్తారు ఇలా వాళ్ళ ఫాదర్కి బాగోలేదు అని. ఇంకా హీరోయిన్కి కోపం వచ్చి, అయినా మీరేంటి నాకు ఇదంతా చెప్పలేదు, నేను ఉన్నాను అనుకున్నారా పోయాను అనుకున్నారా అని అడుగుతుంది.
హీరోయిన్ వాళ్ళ ఫాదర్ నాకు బాగానే ఉందిలే అమ్మా అని అంటాడు. ఇంకా హీరోయిన్ ఏమో ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో హీరో గురించి మనం చెప్పకూడదని చెప్పి సైలెంట్గా ఉంటుంది. తర్వాత ఇంకా బయటకైతే వెళ్తుంది. బయటకు వెళ్ళిన తర్వాత ఇలా డాడీ కంపెనీ కొంచెం ప్రాబ్లంలో ఉంది కదా, హీరోకి ఫోన్ చేసి అడుగుదామా అని చెప్పి థింక్ చేస్తుంది.
అలాగే ఇంకా హీరో కూడా బిజినెస్ ట్రిప్ మీదకి వెళ్ళాడు కదా అని ఇంకా అనుకుంటుంటే హీరో కాల్ చేసి, మా తిన్నావా, అలాగే నువ్వు ఎక్కడున్నావు అని అడిగితే ఇలా హాస్పిటల్లో ఉన్నాను అని అంటుంది. అనగానే సరే నువ్వు జాగ్రత్తగా ఉండు అండ్ అలాగే నువ్వు దేని గురించి థింక్ చేయ మాకు, నేను మొత్తం చూసుకుంటానులే అనగానే నీకెలా తెలుసు అని అంటే అప్పుడు హీరో నాకంతా తెలుసులే అని అంటాడు. హీరో ఏమో ఎక్కడికి వెళ్ళి ఉంటాడంటే హీరోయిన్ వాళ్ళ ఫాదర్ కంపెనీకి ఒకడైతే సైన్ చేయట్లేదు కదా, సో ఆయన దగ్గరికి వెళ్ళి ఉంటాడు. అసిస్టెంట్ అంటాడు, బాస్ మీరు హీరోయిన్కి ఏం చెప్పట్లేదు కదా, తను ఒక స్పాయిల్ కిడ్ అయిపోతుంది కదా అని అంటే, తను నా కిడ్ కాబట్టి ఎలాగైనా అవ్వని, తను నేను చూసుకుంటానని చెప్పి హీరో అంటాడు. హీరోయిన్ వాళ్ళ ఫాదర్ అంటాడు, నాకు తెలియట్లేదు, ఆయనైతే సైన్ చేయనన్నాడు, అలాంటిది ఇప్పుడు ఎలా సైన్ చేశాడో కూడా అర్థం కావట్లేదని ఇలా ఆలోచిస్తుంటే, సో ఇదంతా హీరోయిన్ విని ఓ హీరోనే హెల్ప్ చేసి ఉంటాడు అని చెప్పి అనుకుంటుంది, మనస్ఫూర్తిగా ఉంటుంది.
అలాగే హీరో ఎంత మంచోడో అని కూడా అనుకుంటుంది.
హీరోయిన్ ఇంక ఇంటికి వెళ్ళి పెయింటింగ్ గీసుకుంటూ ఇంకా హీరోతో కాల్లో మాట్లాడుతూ నువ్వు ఎప్పుడు వస్తున్నావు అని అడిగితే ఇంకా వన్ డే మా, వన్ డేలో వచ్చేస్తాను అని అంటున్నాడు. సో వాళ్ళ మమ్మీ అయితే కొంచెం ఫుడ్ తీసుకుని అక్కడికి వస్తుంది. వచ్చింగానే ఆ పెయింటింగ్ని అయితే హీరోయిన్ దాచేస్తుంది. దాచిన తర్వాత హీరోయిన్ని హీరో వాళ్ళ మమ్మీ అడుగుతుంది ఏంటది అని. ఏం లేదమ్మా నీకు ఒకటి చెప్పాలి అని అంటుంది. చెప్పు అని అంటే, అదేంటంటే నేను ఒక అబ్బాయిని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నానమ్మా, నాకు ఒక బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు అనగానే అప్పుడు వాళ్ళ మమ్మీ, ఓ తన సీఈఓ కదా, తన నీకన్నా 8 years పెద్దోడు కదా అనగానే, అమ్మ నీకెలా తెలుసు అని అంటే, అలాగే ఈ పెయింటింగ్లో ఉన్నవాడే కదా అని అంటే, నీకెలా తెలుసు అని అడుగుతుంది. నాకెందుకు తెలీదు, చిన్నప్పటి నుంచి చూస్తున్నాను కదా నేను నిన్ను అని నవ్వుతుందా. నవ్వంగానే అమ్మ ఎందుకు మా నవ్వుతున్నావు, మా ప్లీజ్ మా నాకు తనంటే ఇష్టం అని అంటే, తను నీకన్నా కొంచెం పెద్దోడు కదా అంటే, కొంచెమేమా కొంచెమే కదా, ప్లీజ్ మా నువ్వు నాన్నకి ఎలాగైనా చెప్పానంటే, సరే నేను చెప్తాలే అని వాళ్ళ మదర్ అయితే అంటుంది.
హీరోయిన్ వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళంగానే వాళ్ళ నాన్న ఏంటమ్మా ఇంత అర్జెంట్గా ఏమైనా చెప్పాలా అని అంటే అది నాన్న అని అంటుంది. సరే అమ్మా నాకు కొంచెం దగ్గుగా ఉంది, కొంచెం దగ్గుస్తూనే లోపలికి వెళ్తాను, ఇక్కడ ఊపిరి ఆడట్లేదు అని చెప్పి లోపలికైతే వెళ్తాడు. అదేంటి ఇక్కడ ఏం బాగానే ఉంది కదా అని అనుకుంటుందా. వాళ్ళ డాడీ అయితే లోపలికి వచ్చి కూర్చుని వాళ్ళ మమ్మీ అది ఇంకా చిన్నపిల్ల కాదు, నువ్వు వెళ్ళి మాట్లాడు అని అంటే అప్పుడు వాళ్ళ డాడీ లేదు అని అంటే లేదు ఇప్పుడు ఒక అబ్బాయి చేతిలో మనం పెట్టాల్సిందే పదా అని తీసుకువెళ్తుంది. హీరోయిన్ వాళ్ళ ఫాదర్కి అయితే చెప్తుంది, నాన్న నాకు ఒక బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు, తన పేరు వచ్చి షన్, తనైతే న్యూయార్క్లో ఉన్నాడు. సో తన తిరిగి వచ్చాను కానీ మీకైతే పరిచయం చేస్తాను. సరే నా కారు వచ్చింది, నేనైతే వెళ్తున్నాను, తర్వాత తనని పరిచయం చేస్తాను సరేనా అని చెప్పి హీరో వెనకాల నుంచి హగ్ చేసుకుంటాడు.
హీరోయిన్ని
హగ్ చేసుకొని ఇంకా హీరోయిన్ ఏమో ఇంకా సంతోషంగా ఉంటుంది. సో హీరో ఏమో ఫీల్ అవుతున్నానమ్మా, నేను నిన్ను చాలా మిస్ అయ్యాను అనగానే నేను కూడా అని చెప్పి హగ్ చేసుకుంటుంది. ఇంకా హీరోకి వాళ్ళ ఫ్రెండ్ కాల్ చేసి రేపు పార్టీ అన్నాను మర్చిపోయావా అంటే మర్చిపోయి మేమిద్దరం వస్తున్నాం అని చెప్పి ఇంకా హీరో అయితే అంటాడు. వీళ్ళిద్దరూ కలిసి అయితే పబ్కి వెళ్తారు. సో హీరోయిన్ నేను బట్టలు కూడా మార్చుకోలేదు, ఈవెన్ మేకప్ కూడా అవ్వలేదు, సో నేను వాష్రూమ్కి వెళ్ళి మేకప్ వేసుకుని వస్తాను, ఎందుకంటే నీ ఫ్రెండ్స్ ఉంటారు కదా, సో నీ గర్ల్ ఫ్రెండ్ ఎవరి ముందు తగ్గకూడదు కదా అని అంటే సరే అని చెప్పి వెళ్తుంది.
అక్కడ డ్రింక్ చేస్తూ ఉంటాడు. అక్కడ లిన్ కూడా ఉండుంటాడా. లిన్ ఏమో హీరోయిన్ గురించి అంటాడు, హీరో హీరోయిన్ బాగుంటుంది కదా, తన్ని నేను లవ్ చేస్తున్నాను అన్న టైప్ లో మాట్లాడతాడు.
హీరోయిన్ అక్కడికి వచ్చాగానే హీరో అంటాడు, నువ్వు నన్ను అంకుల్ అంటున్నావు కదా, సో తిన్న ఆంటీ అని పిలవాలి అనగానే ఇంకా లిన్ అయితే షాక్ అనమాట, ఏంటి మీ ఇద్దరు లవర్సా అని. నేనంటాడు నేను టాయిలెట్కి వెళ్ళొస్తానని చెప్పి అక్కడి నుంచి వెళ్ళగానే ఇంకా హీరో ఏమో నేను కూడా కొంచెం పని ఉందని చెప్పి వెళ్తాడు వాష్రూమ్కి. వెళ్ళంగానే అక్కడ లిన్ ఏమో హీరోయిన్ గురించి అంటాడు, తను మనం అనుకున్నంత ఏమి ఇన్నోసెంట్ కాదు, తను పెద్ద అది అన్నట్టు మాట్లాడతాడా. ఇంకా హీరోకి కోపం వచ్చి వాడిని గట్టి కొడతాడు. ఇంకా కొట్టిన తర్వాత ఏమంటాడంటే నువ్వు నా పర్సనల్ థింగ్స్ని టచ్ చేయకూడదు, అలాగే నా హీరోయిన్ జోలికి ఇంకోసారి వచ్చి తన మీద రూమర్స్ కానీ స్ప్రెడ్ చేస్తే నిన్ను కొడతానన్నట్టు అక్కడ తనైతే కొడతాడు.
హీరో ఏమో బయటకు వస్తాడు కదా. సో హీరోయిన్ చూసుకుంటే హీరోయిన్ అలాగే హీరో వాళ్ళ ఫ్రెండ్ వీళ్ళిద్దరూ కలిసి ఫుల్గా తాగుతుండే హీరోయిన్ ఎగురుతూ ఉంటుంది చిన్న పిల్లలాగా.
హీరో ఏమో ఏంట్రా అంత ఇదిగా తాగేస్తున్నారు ఇద్దరు అని అంటే ఇంకా హీరోయిన్ వాడి వల్లే తాగాను, నేను అసలు తాగలేదు తెలుసు, నేను నిన్ను చాలా మిస్ అవుతున్నాను అని చెప్పి గట్టిగా హగ్ చేసుకుంటుంది.
ఇంకా మార్నింగ్ చూపిస్తారు వీళ్ళిద్దరూ కలిసి. ఇంకా గ్రాండ్ పా అయితే వీళ్ళిద్దరిని అలా చూసి రండ్రా అని అంటాడా. ఇంకా వీళ్ళిద్దరూ అయితే కూర్చుంటారు. మెయిడ్ ఏమో ఒకటి తీసుకొస్తుంది, అది బేబీకి ఉంటాయి కదా బేబీ వేసుకునేవి అవి అనమాట బట్టలు. సో ఏంటి గ్రాండ్ పా ఇది అని అడిగితే అప్పుడు గ్రాండ్ పా అంటాడు, ఇది హీరోయిన్కి పుట్టబోయే బిడ్డకి అనమాట. ఎందుకంటే నాకు లాంగ్ డిస్టెన్స్ ఫ్రెండ్స్ ఒకడు ఉన్నాడు, వాడు నాకు పంపించాడు ఇవి, సో నేను దీనికి ఇస్తున్నాను అనగానే ఇంకా హీరో అయితే కొంచెం అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతాడు. ఎందుకంటే ఇంకా పెళ్ళి కాకుండా ఇలా మనవడి డిస్కషన్ వస్తే ఎవరికైనా నచ్చదు కదా. సో హీరో ఏమో వద్దు నాన్న, ఇంకా నాకు పెళ్ళి అవ్వలేదు, ఈ మ్యాటర్స్ అయితే మీరు ఎత్తద్దు అనగానే అప్పుడు గ్రాండ్ పా సరే అయితే త్వరగా పెళ్లి చేసుకో అని చెప్పి అక్కడి నుంచి వెళ్తాడు. హీరోకి కాల్ వస్తుంది. సో కాల్ వచ్చిందని చెప్పి హీరో ఏమో నేను కాల్ చేసుకోవాలమ్మా అని చెప్పేసి పక్కకి వెళ్తాడు. హీరోయిన్ వెనకాల నుంచి నుంచుని హీరోయిన్ ఏమో ఫోటో తీసి అదైతే ఆన్లైన్లో పోస్ట్ చేస్తుంది. పోస్ట్ చేసిన తర్వాత
నేను చాలా బాగా ఫోటో తీశాను కదా, నేను ఒక ఫోటోగ్రాఫర్ని కాబట్టి తీయగలనులే, నాలో అన్ని టాలెంట్స్ ఉన్నాయి అని తనలో తనే మురిసిపోతూ ఉంటుంది.
హీరో అంటాడు, మా నేను బిజినెస్ ట్రిప్ మీద బయటకు వెళ్తున్నాను, సో నువ్వు జాగ్రత్త అనగానే నేను నిన్ను మిస్ అవుతున్నాను అని చెప్పి హీరోయిన్ హగ్ చేసుకుంటుంది.
అలా ఇంకా హీరోయిన్కి నైట్ కాల్ చేసి మిల్క్ తాగావా అని అడిగితే తాగలేదు అని అంటే తాగుమా అని బతిమలాడతాడు హీరో.
ఫస్ట్ స్నో అయితే పడుతూ ఉంటుంది. సో హీరోయిన్ గుర్తొస్తుంది, ఆఫీస్లో మాట్లాడుకుని ఉంటారు ఇలా స్నో పడినప్పుడు ఇద్దరు కపుల్స్ ఉంటే చాలా మంచిది అని. అవన్నీ హీరోయిన్ గుర్తు తెచ్చుకుని ఇంకా స్నో పడుతుంది కదా, హీరోయిన్ అద్దం దగ్గరికి వెళ్ళి హీరో పేరు రాస్తుందా, రాయంగానే ఆ అద్దం దగ్గర హీరో వచ్చి నుంచున్నట్టు అనిపిస్తుంది. రియల్గానే హీరో వచ్చి ఉంటాడు.
హీరోని హగ్ చేసుకుని పడుకుంటుంది. పడుకున్న తర్వాత హీరో అంటాడు, మా చాలా మిస్ అయిపోయాను మా అని అంటాడా. హీరోయిన్ ఏమో ఏంటి నీ ఒళ్ళు ఇంత కాలిపోతుంది అని చెప్పేసి అని నీకు ఫీవర్ వచ్చింది అంటుంది. అనగానే ఇంకా హీరోయిన్ పడుకోబెట్టి హీరోని చూసుకుంటూ ఉంటుంది. సో హీరోయిన్కి వాళ్ళమ్మ కాల్ చేస్తుంది.
హీరోకి హెల్త్ బాగాలేదని చెప్పి వాళ్ళ మమ్మీకి అయితే చెప్తుందా. వాళ్ళ మమ్మీ ఏమో హీరోని సరిగ్గా చూసుకో అమ్మా, హీరోకి కొన్ని రెసిపీస్ కూడా చేసి పెట్టు అని అంటే హీరోయిన్ వాళ్ళ డాడీ ఏమో ఎవరితో మాట్లాడుతున్నాను వాళ్ళ మమ్మీని అడిగితే నేను హీరోయిన్తో మాట్లాడుతున్నాను, వాళ్ళ బాయ్ ఫ్రెండ్కి ఒంట్లో బాగాలేదంట అనగానే చెప్పి ఈయనేమో చెప్తాడు, హీరోకి చెప్పు పద్దాక ఆఫీస్ అవన్నీ కాకుండా తన హెల్త్ మీద కూడా కేర్ తీసుకోమని చెప్పు, అర్థమవుతుందా, అలాగే నువ్వు బాగా చూసుకో తన్ని అని చెప్పి వాళ్ళ ఫాదర్ అయితే అంటాడు.
నేను మాట్లాడతాను అని సరే నాన్న
చూసుకుంటాను, బాగానే చూసుకుంటాను, బాగానే కొంటానులే, అన్నీ పెడతానులే అని అంటుంది హీరోయిన్.
హీరోయిన్
అనుకుంటుంది అదేంటి మా నాన్న అంత బాగా చెప్పాడు అని చెప్పి, అలాగే మా పెళ్ళికి ఒప్పేసుకున్నాడా అని అనుకుని హీరో దగ్గరికి వెళ్ళి రేపొద్దున అమ్మ నాన్ని కలుద్దామని అంటుంది.
హీరో
చెప్తాడు, నా పేరు షన్, అలాగే మేమిద్దరం ప్రేమించుకుంటున్నాము, మేమిద్దరం పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాం అనగానే అప్పుడు హీరోయిన్ పెళ్ళి ఏంట్రా డేటింగ్ అని చెప్పాను రా అని అంటే ఏమో నాకు తెలియదే, నాకు మాత్రం పెళ్ళే కావాలి అని చెప్పి షన్ గ్రూప్కి కూడా సీఈఓని, అలాగే నా కంపెనీలో 80% వాటా హీరోయిన్కే ఇస్తాము.
నేను
అప్పుడు హీరోయిన్ నాకు వద్దు అని అంటుంది. అప్పుడు హీరో అది నువ్వు తీసుకున్నా తీసుకోకపోయినా అది నీకే అని అంటాడు.
అలాగే
హీరోయిన్ని జీవితంలో బాగా చూసుకుంటాను, అలాగే హీరోయిన్కి ఒక కామిక్ కంపెనీ కూడా పెడతాను, దాంట్లో హీరోయిన్కి ఒక మంచి ఫ్యూచర్ అనేది ఉంటుంది అని హీరో అయితే అంటాడు.
హీరోయిన్
వాళ్ళ ఫాదర్ సరే అయితే ఒకసారి నాతో రా అని చెప్పి ఇంకా హీరోని పిలుస్తాడు. వీరిద్దరూ కలిసి రూమ్లోకి అయితే వెళ్తారు.
హీరోయిన్
అంటుంది, అమ్మ నాన్నకి హీరో నచ్చాడంటావా అని అంటే నచ్చే ఉంటాడులే అనగానే ఇంకా హీరోయిన్ హగ్ చేసుకుంటుంది.
హగ్ చేసుకున్న తర్వాత హీరోయిన్ వెయిట్ చేస్తుంటే హీరో బయటకు వస్తాడా. ఇంకా హీరో నవ్వంగానే హీరోయిన్ కూడా నవ్వి, హీరో మా డాడీ ఏమన్నాడు నీతో అని అంటే ఆయన ఒప్పుకున్నాడు అనగానే నేను చెప్పానా మా నాన్న ఒప్పుకుంటాడని, మా నాన్న మంచోడు అని చెప్పి హీరోయిన్ అంటుంది. హీరోయిన్ కామిక్ ఒకటి ఉంటే ఇంకా హీరో చదువుతుంటే వద్దు ఇది నువ్వు చదవకూడదని అంటే, ఎందుకు చదవకూడదంటే ఇది నువ్వు చదివేది కాదు అనగానే నేను ఆన్లైన్లో ఆల్రెడీ నీ చదువుతున్నానే, ఆన్లైన్లో నీ ఫ్యాన్ని తెలుసు అనగానే ఏంటి ఫ్యాన్ వా అని చెప్పి ఇంకా హీరోయిన్ అయితే ఎంబరేజ్గా ఫీల్ అవుతుంది.
నా
కాలేజ్ గురించి నీకు ఎవరు చెప్పారంటే నా ఫ్రెండ్ చెప్పాడులే అని అంటుంది. హీరో ఏమో అయినా నువ్వేం థింక్ చేస్తున్నావు అని చెప్పి ఇంకా హీరోయిన్ని లాగి కిస్ అయితే చేస్తాడు. హీరోయిన్ అయితే సిగ్గుపడుతుంది.
హీరో ఏమో హీరోయిన్ని తీసుకుని వాళ్ళ ఫాదర్ దగ్గరికి అయితే వెళ్ళి ఒక గిఫ్ట్ అయితే ఇస్తాడు. ఇంకా తర్వాత ఏమో హీరో హీరోయిన్ ఏమో పెళ్లి చేసుకోవడానికి అయితే మొదలవుతారన్నమాట.
వెడ్డింగ్ కూడా వస్తుందన్నమాట. సో హీరోకి ఏమో వెనకాల మిమ్మీ అది పెడుతుంది. పెట్టిన తర్వాత హీరోయిన్ ఉంటుంది చాలా అందంగా ఉన్నావు అని అంటుంది.
వీళ్ళిద్దరికి వెడ్డింగ్ సర్టిఫికేట్ కూడా వచ్చేస్తుంది.
హీరో ఏమో సర్టిఫికేట్ని చూసి ఇక్కడ ఒకళ్ళు మిస్ అవుతున్నారు తెలుసా అని అంటే అప్పుడు హీరోయిన్ ఏం మిస్ అవుతుందని అడిగితే బేబీ అని అంటాడు. అందరు నవ్వుతారు. హీరోయిన్కి గ్రాడ్యుయేషన్ డే అయితే వస్తుంది. గ్రాడ్యుయేషన్ డే రోజున హీరోయిన్ హీరోకి కాల్ చేస్తే హీరో అంటాడు నేను ఈరోజు రాలేను సో ఏమనుకో మాకు అని అంటాడు. ఇంకెనకాల నుంచి బుకే పట్టుకుని వచ్చి నేను ఇంత ముఖ్యమైన రోజున ఎలా వదిలేస్తాను చెప్పు, నేను కాబట్టి ఎవరుంటారు నీతో, ఇది నా వైఫ్ గురించి తీసుకొచ్చాను అని చెప్పి ఇస్తాడు.
అలాగే ఫోర్ హెడ్ మీద కూడా కిస్ చేస్తాడు.
ఇక్కడితో పార్ట్ 2 అయితే అయిపోతుంది. నేనైతే పార్ట్ 2 పెడతానికి కొంచెం లేట్ చేశాను కదా, ఎందుకంటే నా హెల్త్ అయితే బాగోలేదు, జలుబు అయితే చేసింది ఫుల్గా అనమాట.
ఫుల్.
అందుకే ఇక్కడ వర్షాలు కూడా ఫుల్ అనమాట. అందుకే నేనైతే చెప్పలేదు, ఏమనుకోకుండా.
Bye guys.